హాయ్ ఫ్రెండ్స్, సునంద పూజకి ఒప్పుకుంటుంది. జ్యోతి ఇంట్లో పూజకి ఏర్పాట్లు చేస్తారు. అమ్మ, పూజ ప్రారంభానికి ముందు దంపతులిద్దరూ సంకల్పం చెప్పుకొని కంకణ ధారణ చేయాలి అని చెప్తాడు పూజారి గారు. ఆదిత్య రాలేదని ఆనంది దిగులు పడుతూ ఉంటుంది. ఆదిత్య కారులో వస్తూ ఉంటాడు. దివ్య దీపం దగ్గర కూర్చొని ఉంటుంది. దీపం దగ్గర పూలు సర్దుతూ ఉంటుంది. ఆ పక్కనే ఇందు కూర్చొని ఉంటుంది. ఈ పూజ జరగకుండా చేయడానికి ఇందు దివ్య పూలు జరుపుతూ ఉన్నప్పుడు దీపం కుందని కింద పడేస్తుంది. ఆ దీపం దివ్య పడేసినట్టు దివ్యను కోప్పడుతుంది. అడ్డమైన వాళ్ళని పూజలో కూర్చోబెడితే ఇలాగే ఉంటుంది. పూజ మొదలు పెట్టకముందే దీపపు కుంద కింద పడిపోయిందంటే అరిష్టం కదా అంటుంది ఇందు. అక్కడికి ఆదిత్య కూడా వస్తూ ఉంటాడు. మరి దివ్యని చూస్తాడా ఆదిత్య? ఇందు దివ్యని తిడుతూ ఉంటే ఆనంది చాలా బాధపడుతూ ఉంటుంది. మరిన్ని అప్డేట్స్ కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.